హాయ్ అండి, వాణి ట్రెడిషనల్ లైఫ్కి స్వాగతం సుస్వాగతం అండి. ఈరోజు మార్నింగ్ జున్నుని ప్రిపేర్ చేశాను. మా బెస్ట్ ఫ్రెండ్ మా కారిడార్లోనే ఉంటారు అపార్ట్మెంట్లో. ఆమె జున్ను పాలు తెచ్చి ఇచ్చారండి. నాకు ఒక వన్ గ్లాస్ ఇచ్చారు. ఆమె పాపం వన్ గ్లాస్ ఉంచుకున్నారు. తెచ్చిన దాంట్లో నాకు కొంచెం ఇచ్చేశారు. అయితే నేను క్యాజువల్గా ఎప్పుడు అన్నాను ఆవు పాలు జున్ను తినాలని ఉందని, పాపం మర్చిపోకుండా మైండ్లో పెట్టుకుని తెచ్చారు. ఆ ఒక గ్లాస్కి రెండు గ్లాసులు నేను మనం రెగ్యులర్గా యూజ్ చేసే పాలని యాడ్ చేసేసాను. అలాగే వన్ గ్లాసు షుగరును, ఇలాచీ పౌడరును, మిరియాల పౌడరు ఇవన్నీ యాడ్ చేసేసి అలా కలుపుతూ ఉన్నానండి. కిందన షుగర్ అనేది కలవాలి కదా, అలాగా కొంతసేపు ఒక అంతా అయిపోయిన తర్వాత ట్వంటీ మినిట్స్ కుక్కర్లో పెట్టి మూత పెట్టాను. చాలా బాగా వచ్చిందండి జున్ను అయితేను. అసలు పలచగా కాకుండా చాలా చాలా దీనిగా వచ్చింది. ఇగోండి ఈ విధంగాను ఇన్ని రోజులకి మళ్ళీ ఆవు పాలు జున్ను తినే మా ఫ్రెండ్ వలన నాకైతే కోరిక నెరవేరింది. Thank you watching my channel.